ఇంట్లో ఆదివారం పూట కూర్చుందా ఉంటే ఆదివారం పూట కూడా బయటికి వెళ్ళాల్సి వస్తుందండి. ఏం చేస్తాం, చిన్న ఫంక్షన్ తగిలింది. ఫంక్షన్ తగిలితే రెడీ అయ్యి వెళ్తున్నాం అనమాట. అది ఎక్కడికి కాదు, మా వదినాళ్ళ ఇంట్లోనే చిన్న ఫంక్షను. పిల్లలకి హాలిడేస్ ఇచ్చేశారు. ఇంక దసరా హాలిడేస్ మొదలైపోయినాయండి. ఇంకా ఈ రోజు నుంచి ఉంటుంది, మామూలుగా ఉండదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ దసరా శుభాకాంక్షలు అండి. అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నాను. ఇంట్లో కొంచెం వర్క్ ఉంటే వర్క్ చేసేసుకుని ఇంకా బయలుదేరి వెళ్ళామన్నమాట. నేను, మా వారు, పిల్లలు. మేము వెళ్ళేటప్పటికి ఆల్మోస్ట్ ఆల్ అన్నీ అయిపోయినాయి. ఇక్కడ బిర్యానీ వండుతున్నారు. బిర్యానీ సెక్షన్ దగ్గర కూర్చున్నారు అందరూ. రావమ్మా నువ్వు కూడా ఒక తిప్పు తిప్పుది కానీ గరిటె అని చెప్పేసి పిలుస్తున్నారనమాట. మనము చెయ్యి వేయకపోతే ఎలాగండి, మన చెయ్యి కూడా పడాలిగా. అట్లాగే వాళ్ళతో పాటు మనం కూడా కాసేపు హడావుడి చేసాము అటు ఇటు తిరిగి. మీ వదినిల్లు కదా, ముందు వెళ్ళాలి కదా అని చెప్పేసి మీరు అడగచ్చు, కానీ ముందే వెళ్ళాలి. కానీ ఇంట్లో పని ఉందని చెప్పేసి ఇంకా వెళ్ళలేదు. ఇక్కడ మా చిన్నోడు చూసారా, మా చిన్నోడే ఎక్కడికి వెళ్ళినా సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అవుతాడనమాట. హడావుడి అంతా వాడే చేస్తాడు. వాడు నేను లేకపోతే ఆ ఫంక్షన్కి అంత అట్రాక్షన్ ఏమి ఉండదండి. మీ ఇద్దరమే హడావుడి చేసేది. ఇక్కడ ఫుల్గా వాళ్ళు పెట్టి అన్నీ చికెను, మటను, కక్క ముక్క అన్నీ తినేసి ఇంకా చల్ల కూల్ డ్రింక్ ఇచ్చారు. కూల్ డ్రింక్ కూడా కొంచెం తాగేసి ఇంకా ఆటలు మొదలుపెట్టాము. పిల్లలందరూ కూర్చుని, పిల్లలతో పాటు పెద్దోళ్ళు కూడా అందరూ కలిపి మొదలుపెట్టాం. పెట్టుబడి వంద రూపాయలు పెట్టా, నలభై రూపాయలు కూడా రాలేదు. లాస్ట్కి మా చిన్నోడు వచ్చిన తర్వాత మా చిన్నోడు కూడా ఆడాడు. మా చిన్నోడు కూడా వచ్చిన తర్వాత మిగిలిన డబ్బులు వచ్చినాయి అనమాట. ఆ ఆట కూడా అయిపోయిన తర్వాత సాయంత్రం అయ్యాక వేడి వేడిగా కాఫీ ఇచ్చారు. సారీ సారీ టీ ఇచ్చారు. టీ కూడా తాగేసి ఇంకా ఇంటికి వచ్చేసాము. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.